ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినములలో చాలామంది కోరుకునేది ఏమిటంటే, నా జీవితంలో దేవుని వలన ఒక కార్యము జరగాలి, ఆ కార్యము ద్వారా మేము అనేకుల ఎదుట ఘనపరచబడాలని కోరుతూ ఉంటారు. ఆ ఘనత కావాలంటే మనము అనేక సందర్భాలలో మనుషుల వలన చూస్తూ ఉంటాము. కానీ దేవాది దేవుడే మనలను ఆయన ఘనపరచాలని కోరుతూ ఉన్నాడు. దేవుని వలన ఒక కార్యము అనేది మన జీవితంలో జరగాలి. ఆ కార్యము ద్వారా మనము సంతోషకరముగా ఉండాలి. ఆ కార్యము వలన మనం గొప్ప చేయబడాలని ప్రతి నిత్యము మన హృదయములో ఈ వాంఛ అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. 37వ కీర్తన 5వ వచనము, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. మనం ఆశపడినట్లుగానే దేవాది దేవుడు మన జీవితంలో గొప్ప కార్యము చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి ఆ కార్యము దేవుని వలన కలగాలంటే మనమంట దేవునికి మన మార్గాన్ని అప్పగించాలి. మన మార్గము అంటే అర్థము మన జీవితము. మన జీవితాన్ని ఎప్పుడైతే యేసయ్యకి అప్పగిస్తామో అప్పుడు దేవాది దేవుని వలన మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయండి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. ఎలియాజరు జీవితంలో దేవుని వలన ఒక కార్యము జరగాలని ఎలియాజరు తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. తన మార్గాన్ని ప్రభు పాదాల ఎదుట పెట్టి తను పయనమై వెళ్తూ ఉన్నాడు. అతడు వెళ్ళక మునిపే, అతడు ఒక పట్టణం చేరక మునిపే అతని యొక్క ప్రార్థనకు ప్రతిఫలముగా మార్గములో ఉండగానే దేవాది దేవుడు ఎలియాజరు ఎడల ప్రభు ఒక మహత్కార్యాన్ని జరిగించాడు. ఈ రోజున నీ జీవితంలో ఏ కార్యము కావాలని ఆశపడుతున్నావో ఎలియాజరు వలె నువ్వు ప్రార్థన చేసుకుని బయలుదేరు. నిశ్చయముగా నా దేవుని వలన నీ జీవితంలో గొప్ప కార్యము జరుగునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా జీవితంలో మీ ద్వారా కార్యాలు జరగాలంటే మొదట మేము మా జీవితాన్ని మీ పాద సన్నిధిలో మీ చెంత పెట్టినప్పుడు, మా జీవితాన్ని మీకు అప్పగించుకున్నప్పుడు మీరు మా జీవితంలో మహత్కార్యాలు జరిగిస్తానని ఈ రోజున మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితం స్థిరపరచండి. ఉన్నతమైన కార్యము జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.